లేదు, ఒక్క నిమిషం
అయిపోయాయి. మూడు ఒకటే పార్టీలు పిలిచి మీరు వాళ్ళకి ముప్పై నిమిషాలు ఇచ్చి నాకు టైం లేదు టైం లేదు అంటే ఇంకెందుకు డిబేట్ ఎందుకు?
ఒక్క నిమిషం యా ఓకే ఒక్క నిమిషం సార్, మీకు చాలా
అందుకని
వెంకటరెడ్డి గారు,
టైం ఇచ్చాను సార్, ప్రతి డిబేట్ లో టైం లేదు అనొద్దు, మీరు చూసుకోండి ఒకసారి.
దేనికి ఎక్కడిచ్చారు?
వంశీకృష్ణ గారు మాట్లాడండి, చూడండి సార్ వంశీకృష్ణ గారు చూ మాట్లాడండి ప్లీజ్.
ఈరోజు వెంకటరెడ్డి గారు పదే పదే అంటున్నటువంటి మాట ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పరువు పోయిందంట,
అరే ఇవన్నీ మాట్లాడాలి కదా వాళ్ళు. వాళ్ళు ముగ్గురు మాట్లాడిన దానికి కంక్లూడ్ చేయకుండా మీరు మాట్లాడిచ్చేసి క్లోజ్ చేస్తే ఎట్లా?
ఒక్క నిమిషం సార్.
విశాఖపట్నం అనేది అసలు అంత తీసేసిందా,
యా
ఎందుకంటే డిబేట్ ఎందుకు పెట్టు?
అంత పనికి మారిందా విశాఖపట్నం అని అంటా ఉన్నారు.
ఇంకో పని చేయండి, దాంట్లో ఇంకో నలుగురిని పెట్టండి ఆ పార్టీలో, సరిపోయింది.
రెండు వేల పంతొమ్మిది వరకు Visakhapatnam Andhra Pradesh brand ambassador image బాగానే ఉండేది.
మూడు ప్లస్ నాలుగు.
Andhra Pradesh brand image, Visakhapatnam brand image రెండు వేల పంతొమ్మిది వరకు బాగానే ఉంది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి సంఘటన వల్ల విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ పాడైపోయి ఈ రోజు కంపెనీలు
సార్ రాజుగారు రాజుగారు
కాక కాదండి, ఇప్పుడు లోకేష్ గారి
రావాలంటే ఇట్లాంటి ప్రోత్సాహకాలు ఇస్తే తప్పడం లేదు.
రాజుగారు
బినామీల కంపెనీకి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వెంకటరెడ్డి గారు, దీన్ని TDP ఏ విధంగా తీసుకుంటుంది, దానికి ఆన్సర్ చేయండి.
ఏంటి రాజు గారు, కమగేన్
లోకేష్ గారి బినామీలది ఈ కంపెనీ, సో ఆయన సూట్ కేసు కంపెనీలు పెట్టిస్తున్నారు అనేది YCP స్టేట్మెంట్, మీరేమంటారు?
సార్? ఇప్పుడు ఈ బినామీ కంపెనీలు, చీప్ లిక్కరు, ఏంటంటే ఈ మాటలన్నీ కూడా మేము చెప్పాం, వివేక్ గారు చెప్పారు, రవికిరణ్ గారు చెప్పారు, ప్రతి ఆరు నెలలకి రివ్యూ ఉంటది. ఆ రివ్యూలో చెప్పినటువంటి కంపెనీలు ఖచ్చితంగా కరెక్ట్ గా పెర్ఫామ్ చేయకపోతే డెఫినెట్లీ ల్యాండ్స్ వెనక్కి తీసుకుంటారు,
దేనికి అది అమ్మేసినాక రివ్యూ ఉండదు, లీజుకి ఇస్తే రివ్యూ ఉంటది. అమ్మేసినాక రివ్యూ ఉండదు, లీజుకి ఇస్తే రివ్యూ ఉంటది. చదువుకొని రండి కొంచెం డిబేట్కి వచ్చేటప్పుడు.
డెఫినెట్లీ ల్యాండ్స్ వెనక్కి తీసుకుంటారు.
Okay okay
ఈయన వెంకటరెడ్డి గారు వచ్చేసి అది బినామీ కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు అంటే ఇక్కడ ఎవడు నమ్మడు, ఇక ఎవడు నమ్మడు.
భూములు ప్రభుత్వం వాళ్ళకి అమ్మేసినాక రివ్యూ ఉండదు, లీజుకి ఇస్తే రివ్యూ ఉంటది.
ఇక్కడ ఈయన వచ్చి చెప్పాలి, ఇక బినామీ కంపెనీల గురించి మీరు మాట్లాడాలా, మీరు మాట్లాడాలి బినామీ కంపెనీల గురించి, సూట్ కేసు కంపెనీల గురించి.
ఒరే ఉరుసా ఎవరిది mister
okay okay
మేము బయట పెట్టకపోతే సార్, ఈ రోజు ల్యాండ్ కేటాయించినట్లుగా గతంలో వీళ్ళు చాలా ల్యాండ్స్ కేటాయించారు.
వంశీ గారు? ఉరుసా ఉరుసా అనే ఊరు పేరు లేనటువంటి బొకడా కంపెనీ ఎవరిదని అడిగా
ఏ తర్వాత ఎంక్వైరీ తేలింది వాళ్ళకి అంత ల్యాండ్ ఇచ్చారా వామ్మో అనుకున్న జనాలు. ఈ
సార్.
okay
ఓ ఊరు పేరు లేనటువంటి
రోజు ప్రతి ఒక్కటి ట్రాన్స్పరెంట్ గా ఉంది.
okay
ఈ రోజు ప్రతి ఒక్క అంశం ట్రాన్స్పరెంట్ గా ఉన్నప్పుడు ఇక బినామీ కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు అంటే ఏంటంటే అర్థం?
బొకడా కంపెనీకి మీరు ఏ విధంగా తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ అలాట్ చేశారు? యాభై తొమ్మిది ఎకరాలు ఎలా ఇచ్చారు?
ఈ రోజు ప్రతి ఒక్క విషయం ట్రాన్స్పరెంట్ గా ఉంది. మళ్ళీ పదే పదే అంటున్న మాట ఏంటంటే విశాఖపట్నం తీసేసిందా అంటా ఉన్నాడు. ఈ రోజు ఒక కంపెనీని ఆకర్షించడానికి మా లోకేష్ గారు ఒక సందర్భంలో చెప్పారు, భయపడతా ఉన్నారు కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి, మళ్ళీ
అంటే అంత దిక్కుమాల స్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్. పరువు తీమాకండి,
ఓకే అండి.
జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటని
Yeah okay okay Vamsi
Andhra Pradesh పరువు తీమాకండి.
భయపడుతున్నారు కంపెనీలు పెట్టడానికి.
మీరు వచ్చినాక దరిద్రం పట్టింది
ఈ రోజు మా Lokesh
yeah okay okay Vamsikrishna garu,
ప్రజలు పేదవాళ్ళు
గారు మీకు మళ్ళీ చెప్తా
yeah yeah okay okay
తయారయ్యారు.
ఉన్నాం.
okay sir okay sir time
ఈయన అంటాడు
విశాఖపట్నం అంత దరిద్రంగా ఉందా?
అవుతుంది టైం అవుతుంది, మిగతా వాళ్ళు కూడా టైం ఇవ్వాలి మనము. లేదు లేదు రవికిరణ్ గారికి పాపం చాలా టైం ఇచ్చాం, తక్కువ ఇచ్చాం.
తొంభై తొమ్మిది పైసలకు ల్యాండ్ ఇస్తే తప్ప కంపెనీ రానటువంటి దిక్కుమాల స్థితిలో విశాఖపట్నం నగరం ఉందా?
ఒకసారి వెంకట సార్ ఒక్క నిమిషం సార్, వివేక్ బాబు గారు వివేక్ బాబు గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్, వన్ మినిట్ మాట్లాడండి.
ఏమన్నా మాట్లాడటానికి అర్థం పర్థం ఉండాలి వంశీ గారు.
వివేక్ బాబు గారు వివేక్
మన రాష్ట్ర
ఇప్పుడు ఆయన
బాబు గారు
పరువు దయచేసి తీమాకండి.
రన్నింగ్ కామెంటరీ అందరికీ అడ్డం పడతా ఉంటే ప్రతిసారి రన్నింగ్ కామెంటరీ చేయడానికి అయితే మేము చేయలేక కాదు.
వివేక్ బాబు గారు ఒక్క నిమిషం.
ఆ రన్నింగ్ కామెంటరీ ఆపడానికి మ్యూట్ అన్నా చేయండి, ఆ రన్నింగ్ కామెంటరీ అన్నా ఆపాలి.
నేను మాట్లాడి ఆయన తర్వాత మాట్లాడించుకోండి. ఈయన వచ్చి నీతి వాక్యాలు చెప్తున్నాడు కానీ రాజుగారు,
ఓకే ఓకే వెంకటరెడ్డి గారు ఆగండి ఆగండి ప్లీజ్.
నీతులు నీకు నీతులు ఎన్నిసార్లు చెప్పినా నీకు సిగ్గు
విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ మేము వచ్చినాక పెరిగిందా
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
రాదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది
తగ్గిందా అనే దాని మీద
గారు టైం చాలా ఇచ్చానండి
ప్రతిసారి. మేము రైట్ గా
నేను చెప్పిన
మీకు నేను.
ఉంటున్నాం కదా, నీకు
గురించి స్టార్ట్అప్ కంపెనీలు
వెంకటరెడ్డి గారు టైం చాలా ఇచ్చాను.
సిగ్గు రాదు చెప్పేది మా ప్రయోగం ఏంటంటే నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు రాదు, అందుకే నీతులు చెప్పాల్సి వస్తుంది.
స్టార్ట్అప్ కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నూట అరవై ఒకటి ఉంటే మేము వచ్చిన తర్వాత ఐదు వందల ఎనభై ఆరు అయినాయి.
అది లేకపోతే ఏం చేయలేం కదా. అందుకు
దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు స్టార్ట్అప్ కంపెనీలు మేము
వెంకటరెడ్డి గారు
నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు మానం
తర్వాత పెరిగినాయి. IT ఉద్యోగులు ఇరవై ఏడు
యా యా
రాదనే సమస్య మాకు,
వేల ఆరు వందల యాభై మూడు అయినా
వెంకటరెడ్డి గారు
మీకు
చంద్రబాబు నాయుడు
మాట్లాడదాం, ఒక్క నిమిషం
రాదు.
గారు ఉన్నప్పుడు ఉంటే డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై ఒకటి అయినాయి.
ఆయన మ్యూట్ చేస్తే నేను మాట్లాడగలను, ఆయన మ్యూట్ చేస్తే మాట్లాడగలను.
నలభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై మంది
సార్, ఒక్క నిమిషం
అలాంటి వాళ్ళతో మేము
జగన్మోహన్ రెడ్డి గారు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి సార్
మాట్లాడలేము,
IT ఉద్యోగులు
ప్లీజ్.
అలాంటి
వెంకటరెడ్డి గారు
ఆంధ్రప్రదేశ్ వచ్చారు.
లేని వాళ్ళతో
సంవత్సరం
వెంకటరెడ్డి గారు
మాట్లాడలేము
రాష్ట్రం పెరిగిందా
ప్లీజ్ ప్లీజ్ ఆయన వర్షన్ విందాం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు.
మేము, లేని వాళ్ళతో మేము మాట్లాడలేము, ఆ లేటి భాష మేము మాట్లాడలేము. అందుకే మ్యూట్ చేయండి, నేను మాట్లాడాలి.
ఓకే మాట్లాడండి మాట్లాడండి వివేక్ బాబు గారు. యా
సో ఇప్పుడు భూములు లీజుకు ఇవ్వడం వేరు, అమ్మేయడం వేరు. ఏ ప్రభుత్వం కూడా ప్రైవేటు వాళ్లకు లీజు కిందనే ఇస్తారు. Ninety nine years, fifty years, thirty nine years, so ఒక టెన్యూర్ రాసుకొని ఇచ్చుకుంటారు. అయితే ఇందాక చెప్పినట్టు భూములను పర్మనెంట్ గా ఇవ్వడం కానీ లేకపోతే ఆ వాళ్ళకు దారాదత్తం చేయడం కానీ ఏ ప్రభుత్వాలు చేయవు. కేవలం ఆ అంశాల ప్రాతిపదికన వాళ్ళకు ఎంత పెట్టుబడులు పెడతారు, ఎంత ఉద్యోగ కల్పన చేస్తారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంటుందనే దాని మీదనే ఎవ్రీ గవర్నమెంట్ లో కానీ ఎవ్రీ అంటే వాళ్ళ గవర్నమెంట్ లో అలాంటి రివ్యూలు ఏమి ఉండవులేండి, ఎందుకంటే గవర్నమెంట్ లో ఉండేది వాళ్ళే, తీసుకునేది వాళ్ళే కాబట్టి రివ్యూలు ఉండవు.
ఓకే ఓకే సరే సరే ఓకే
మా గవర్నమెంట్ లో రివ్యూలు ఉంటాయి, సమీక్షిస్తాము, వాటి మీద మానిటరింగ్ ఉంటుంది. కాబట్టి మేము ధైర్యంగా చెబుతున్నాము, ఏ కంపెనీకి ఇచ్చినా దానికి ఒక అకౌంటబిలిటీ ఉంటుంది.
ధైర్యంగా అవినీతి చేస్తున్నామని చెప్పండి.
ఇది జేబు సంస్థ, మీరు పెట్టుకున్నటువంటి మీరు పెట్టుకున్నటువంటి జేబు సంస్థలు ఒక కూటమి గవర్నమెంట్ చేయదు ఎట్టి పరిస్థితుల్లో. సో ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతుల్లోనే భూములు కేటాయించడం జరిగింది.
జేబుకు బొక్కన సంస్థ, జేబు సంస్థ కాదు.
వారు ఉద్యోగ కల్పన పెద్ద కంపెనీలు లైక్ టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటివి వస్తే ఉద్యోగ కల్పనతో పాటు మిగతా కంపెనీలు కూడా వాటికి సపోర్టింగ్ కంపెనీలు వచ్చినా వాటి మీద డిపెండ్ అయ్యే బీపీఓస్ కానీ, అవుట్సోర్సింగ్ కంపెనీలు కానీ, డేటా చిన్న చిత్తగా అంటే స్టార్ట్అప్ కంపెనీలు, ఎంటర్ప్రెన్యూర్ లాగా డెవలప్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా వాటికి సపోర్టెడ్ గా నిలబడతాయి.
ఓకే okay sir
ఈ కంపెనీల వల్ల ఉద్యోగ కల్పన పెరుగుతుంది, ఉపాధి పెరుగుతుంది, తద్వారా రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుందనే కోణంలోనే దీన్ని చూడాలి తప్ప వీళ్ళు చేసే అలిగేషన్స్ వల్ల, వీళ్ళు చేసే మాటల వల్ల ఎలాంటి ఉపయోగం అయితే రాష్ట్రానికి ఉండదు.
okay okay yeah
అవును, ఊరు పేరు లేని కంపెనీలకి అడ్డగోలుగా
వీరు ఎలా ఉపయోగపడరో రాష్ట్రానికి, అలాగే
yeah okay okay
దోచి పెడితే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, రాష్ట్రానికి
వీళ్ళు మాట్లాడే మాటల వల్ల
okay okay
ఉద్యోగాలు వస్తాయి.
రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం ఉండదు.
okay yeah okay Peddireddy Ravikiran గారు క్లోజ్
This is clear.
ఏది రెంటెడ్ బిల్డింగ్
చేయండి ప్లీజ్
రాజు గారు
లో ఒక కాదు కాదు సార్,
సార్, ఒక్క నిమిషం.
రాజు గారు
రెంటెడ్
పెద్దిరెడ్డి రవికిరణ్ గారు వెంకటరెడ్డి గారు
ఇప్పుడు
బిల్డింగ్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్
ఒక్క నిమిషం.
నారా లోకేష్
లో
పెద్దిరెడ్డి రవికిరణ్ గారు క్లోజ్
గారు
ఒక కంపెనీ
చేయండి.
జాతీయ జాతీయ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు అండి, జాతీయ మీడియా ఇదే ప్రశ్న అడిగారు, మీరు తొంభై తొమ్మిది.
రిజిస్టర్ అయితే వాళ్ళకి ఒక అరవై ఎకరాలు దారాదత్తం చేస్తే రాష్ట్రానికి కంపెనీలు వచ్చేస్తాయి, రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి పేపర్ల మీద.